ఈ రాష్ట్రంలో రకరకాల పథకాల పేరుతో, కాళేశ్వరం పేరుతో లక్షలాది కోట్ల రూపాయలు, లక్షల ఎకరాల భూములు దోసుకున్న కేసీఆర్ చేసే ప్రతి మోసం పనిని ప్రజల ముందుకు తీసుకొస్తూ ప్రశ్నిస్తున్న క్రమంలో మన తీన్మార్ మల్లన్న గారి మీద ఈ ప్రభుత్వం ఓర్వలేక 51 కేసులు పెట్టి వారిని అనవసరంగా 74 రోజుల వరకు నిర్బంధించింది. ఆ సంగతి అంతా ఈ తెలంగాణ సమాజానికి తెలుసు. మీరు ఆగురు, మీరు ఆగురు. చూడ, ప్రజాస్వామ్య దేశంలో అందరికి మాట్లాడే హక్కు ఉన్నది. వద్దని నీకు హక్కు. ఇప్పుడు ఒకటి వినబ్బా, నీ సూపర్ నడతలేదు మేము అనట్లేదు కదా. నువ్వెవరు? అరే వీడియోలు తీరు, వీడియోలు తీరు.
తెలంగాణ రాష్ట్రంలో మార్పు రావాలి, దేశవ్యాప్తంగా ఒక మార్పు రావాలి, దేశవ్యాప్తంగా 100% మార్పు రావాలి. ఆ మార్పు 7200 ద్వారా మొదలు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా మాట్లాడేటువంటి హక్కు ఉంటది, ఎవరైనా భావప్రకటన తెలుపుకోవచ్చు.
అభ్యంతరం ఏం లేదు. ఎవరి మనోభావాలు వాళ్ళయి. 7200 చెప్తా ఉంది, విద్య, వైద్యం, సత్వర న్యాయం, రీకాల్ సిస్టమ్ రావాలని, దేశవ్యాప్తంగా రీకాల్ సిస్టమ్ రావాలని 7200 కోరుకుంటా ఉంది. తీన్మార్ మల్లన్న అదే చెప్తా ఉన్నాడు. మేము ఒక వ్యక్తి గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మేము మాట్లాడట్లేదు. నిరసన తెలుపుకోండి, నిరసన తెలుపుకోండి, మీ హక్కు ఉన్నది మీకు. నిరసన తెలుపండి, హక్కు ఉన్నది మీకు. Okay, right.
కట్టెలు తీసుకోరా. ఏ బాబు, మీరు నిరసన తెలుపుకోవడానికి మీకు హక్కు ఉంది, కాదనట్లేదు. కానీ మా బండి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ అలాంటి చేస్తే మాత్రం తీన్మార్ మల్లన్న కేసీఆర్ కే లొంగడు, ఎవరికి దంగడు, గుర్తుపెట్టుకోండి అన్న. అది ఓకే ఓకే, అలాంటి చేసుకోండి. జరసేపు ఏ ఆగండి ఆగండి సోదరులారా, ఆగండి ఆగండి. వాళ్ళు ఇప్పుడు ఒక విషయం చెప్తా. ఇవాళ నువ్వు సభ పెట్టుకొని తీన్మార్ మల్లన్న మాటలు ఖండించుకో, నిన్ను ఎవడొద్దన్నాడా? సభ పెట్టు నువ్వు కాదు కాదు, మూర్తన్న దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తాన కేసీఆర్ని ఎప్పుడన్నా అడిగినవా? సుమన్ను మినిస్టర్ చేయాలని నేను 1,00,000 సార్లు చెప్పినా, ఎందుకు చేయలే? సుమన్ను మినిస్టర్ చేయాలని 1,00,000 సార్లు చెప్పినా, ఏడు నువ్వు అప్పుడు? ఎస్, బాల్క సుమన్ పిహెచ్డి చేసిండు, చదువు రాని వాళ్ళకు మంత్రులు ఇస్తా ఉన్నారు, బాల్క సుమన్ కి ఏమన్నప్పుడు నువ్వు ఏడున్నావన్నా? తీన్మార్ మల్లన్న డిమాండ్ చేసిండు. ఇగరా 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 మాట్లాడుద్దా, ఇగదా ఇగదా ఇక రామూర్తి అన్న, ఇక రాయే నువ్వు, ఇక రా మాట్లాడుద్దా.
మనకి మంత్రి పదవి ఇవ్వాల్సిందే.
మంత్రి బాల్క సుమన్ కు మంత్రి పదవి వద్దా? బాల్క సుమన్ కు మంత్రి పదవి వద్దా? కావాలా వద్దా? బాల్క సుమన్ మంత్రి పదవి వద్దా? కావాలా వద్దా? కావద్దంటారా? బాల్క సుమన్ కు మంత్రి పదవి ఇవ్వాలని మల్లన్న డిమాండ్ చేస్తుడు. మీరేమంటారు? మీరేమంటారు?
బరాబరా? Very good. ఇదే చెన్నూరు గడ్డ మీద నుంచి బాల్క సుమన్ కు మంత్రి పదవి ఇవ్వాలి, తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేస్తుడు. ఓకేనా? రైట్. ఉన్నత విద్యావంతుడు, బాగా చదువుకున్నాడు, మేమంతా క్యాంపస్లో ఉన్నాం, చాలా గొప్పగా చదువుకున్నాడు. బాల్క సుమన్ కు మంత్రి పదవి ఇచ్చి తీరాలి. తీన్మార్ మల్లన్న టీం ఏకగ్రీవ తీర్మానం ఇది. ఓకే, వద్దంటావు మళ్ళా మళ్ళీ వద్దంటావు, ఇక ఏం చేయాలి మరి? ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు మీరన్నా రాని మాట్లాడుతారు, మీకు అవకాశం ఇస్తాం, లేదా మేమన్నా మాట్లాడతాం, మీరన్నీ నువ్వు, అంతే కదా? కరెక్టే కదా? రైట్. సోదరులారా మీ అందరికీ నమస్కారం. ఇక అట్లా మనం ఏం చేస్తాం? ఇక దాయే 2 నిమిషాలు 2 పదాలు నేను చెప్పిన పదాలు చక్కగా వాళ్ళకి ఇక చాలు.
అన్న ఎవరు
ఇక
వాళ్ళ మనిషి అన్న, వాళ్ళ మనిషి.
ఇక ఇక రాదని తీసుకురా. ఎక్కి ఎక్కి ఆమెను ఎక్కి.
మెల్ల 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 మెల్లగా మెల్ల మెల్ల.
మూడేళ్ళ నాకు బియ్యం పోతలేదు.
ఏమైందమ్మా?
మూడేళ్ళ
అదొక మూర్తి ఇదా ఇదా చెప్పు.
మూర్తనే చెప్పు, మూర్తనే.
బియ్యం క్యాన్సిల్ చేసిండ్రు. నాకు బియ్యం పోతలేరు, క్యాన్సిల్ చేసిండ్రు. మూడేళ్ళ ఏమన్నా చచ్చిపోయినా నేను.
ఎందుకట్లా? ఎట్లమ్మా మరి ఏమంటారు?
ఏమంటారు? ఏమంటున్నారు?
ఈ నంబర్ పడతలేదు అంటాను.
అయ్యో,
ఏం నెంబర్ పడాలంట
ఏం నంబర్ పడడం అంటే ఏం చేస్తాను?
ఇప్పుడు? నువ్వు
ఇప్పుడు అగో ఆ మూర్తి ఏమంటుండంటే అంత మంచిగానే ఉంది,
నీకు
పోతలేరు, పోతలేరు,
అది పోస్తున్నాడు కమ్మాలు చెప్తురు.
వస్తున్నాడా బియ్యం వస్తున్నాడగా నీకు?
అత్తలేవు, అత్తలేవు, లేదు లేదు, అత్తలేవు.
వస్తున్నాయని చెప్తున్నాడుగా అన్న.
మెల్లదు.
మూడేళ్ళ
సరే సరే అమ్మా.
నాకు బియ్యం పోపియాలి.
ప్రజలారా అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఒక సుదీర్ఘమైనటువంటి కార్యక్రమం.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.